సెప్టెంబర్ పదిహేను యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై మూడు వచనములు. క్రీస్తే సమాధానానికి నిజమైన మూలం. ఈ ఊరడించే మాటలతో ప్రభువు తన సంభాషణను ముగించడం మనం గమనిస్తాం. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఆయన వీడ్కోలు సంబోధన యొక్క పరిమితి మరియు సారాంశము తన వద్దకు మనలను సమీపముగా రప్పించుటకు మరియు ఆదరణకు ఏకైక ఊట అని మనం తెలుసుకోవాలని ఆయన కోరుతున్నాడు. లోకంలో మనకు శ్రమ లేదని ఆయన మనకు చెప్పలేదు. మనం శరీరంలో ఉన్నప్పుడు శ్రమల నుండి విడుదల కలదని ఆయన మనకు వాగ్దానం ఇవ్వలేదు. కానీ ఆయన కూడా యుద్ధంలో పోరాడి మన కోసం జయాన్ని గెలిచాడనే తలంపులో విశ్రమించాలని ఆయన మనకు ఆదేశించాడు. ఇక్కడ పేర్కొన్న విషయాలతో మనం శోధించబడి, శ్రమపడి, బాధపడినా మనం నాశనం కాము. అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని ఆయన తన వీడ్కోలు ఆజ్ఞ ఇస్తున్నాడు. కాన్స్టాన్స్ అనే జర్మనీలో ఒక పట్టణం వద్ద కాలిన ప్రసిద్ధ హతసాక్షి అయిన జాన్ హస్ తన మరణానికి ముందు చెరసాలలో ఒంటరిగా ఉన్న సమయాల్లో ఈ పాఠ్యభాగం నుండి ప్రత్యేకమైన ఆదరణ పొందుకున్నట్లుగా చెప్పాడు. ఈ ఆదరణ మాటల మీద మన ఆత్మలను ఆనించి ధైర్యం తెచ్చుకుందాం. శ్రమ మరియు హింస అను తుఫానులు కొన్నిసార్లు మనల్ని గట్టిగా కొట్టవచ్చు, కానీ అవి మనల్ని క్రీస్తుకు సమీపంగా మాత్రమే నడిపించాలి. మన జీవితాల్లోని దుఃఖాలు, నష్టాలు, సిలువలు, నిరుత్సాహాలు మనల్ని పడద్రోశాయని భావించేలా మనల్ని తరచూ చేస్తాయి. కానీ మనం క్రీస్తును గట్టిగా పట్టుకునేలా మాత్రమే అవి చేయాలి. ఈ వాగ్దానాన్ని చేపట్టి మనం ప్రతి సిలువ క్రింద కృపాసింహాసనం వద్దకొచ్చి సమయోచిత సమయంలో కృపను, కనికరాన్ని పొందుకోవాలి. నా ప్రాణమా, ఎందుకు కృంగి ఉన్నావు, ఎందుకు మౌనంగా ఉన్నావు అని తరచూ మనం మన ఆత్మలతో చెప్పాలి. మనం తరచూ కృపగల మన ప్రభువుతో ఇలా చెప్పాలి, ప్రభువా, ధైర్యం తెచ్చుకునుడి అని నీవు చెప్పలేదా? ప్రభువా, నీవు చెప్పినట్లు అంతం వరకు మమ్మల్ని ధైర్యవంతులనుగా చేయి. ధ్యానం కోసం దేవుని గుణం గురించిన ధ్యానం వ్యాకులతకు గొప్ప స్వస్థత.